NCN ప్రేక్షకులకు వినాయక చవితి శుభాకాంక్షలు. నమస్తే, welcome to NCN news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులోని 26వ వార్డు బాపూజీ నగర్ నందు ఘనంగా శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలు. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పట్టణంలోని 26వ వార్డు బాపూజీ నగర్ నందు శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో గణపతి నవరాత్రి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. వినాయక చవితిని పురస్కరించుకుని పరిసర ప్రాంతాల భక్తులు వీచేసి స్వామివారి దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు. శ్రీ గణపతి నవరాత్రి మహోత్సవాలను పురస్కరించుకుని 9 రోజులు పలు కార్యక్రమాలు జరుగుతాయని భక్తులందరూ వీచేసి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా అర్చకులు బాదంపూడి రామకృష్ణ కోరారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి పెద్దలకు, ఉత్సవ కమిటీ సభ్యులకు లాయర్ ములకాల రవికుమార్ కృతజ్ఞత తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రీ వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ సభ్యులు యాసరపు రామకృష్ణ, ముత్తే వసంతరాయుడు, మానే వెంకటస్వామి, తోలేటి కోటేశ్వరరావు, ఫణికుమార్, సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
వాడి నుంచి మూడో పిల్లలు బాగా తీయ బాబు.
ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. హస్తో ప్రక్షాళయాచమ్య కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవింద విష్ణు మధుసూదన విక్రమ వామన శ్రీధర ఋషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న వృద్ధ పురుషోత్తమ నారసింహాకృత జనార్దనోపేంద్ర హరే శ్రీరామ లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం సర్వమంగళమాంగళ్యస్తుతే అక్షరభూఖ్యం శ్రీ లక్ష్మీనారాయణాభ్య నమః ఉమామహేశ్వరాభ్య నమః వాణి హిరణ్యగర్భాభ్య నమః దేవీపురందరాభ్య నమః అరుంధతి వశిష్ఠాభ్య నమః శ్రీ సీతారామాభ్య నమః సర్వేభ్యో మహాజనేభ్యో నమః. ముహూర్తశుభముహూర్తోస్తు. ప్రాణానాయమ్య అక్షర వాసన చూసి వెనక్కి వేసుకోండి. ఉత్తిష్టంతో భూతపిశాచాహయతే భూమి భారగాహయతే. ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో నః ప్రచోదయాత్. మాపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సు వరోం. నమస్కారం చేసుకుని మమ అనుకోండి. మేరు దక్షిణ దిగ్భాగే శ్రీశైల ఈశాన్య ప్రదేశే కృష్ణా గోదావరి మధ్య ప్రదేశే శ్రీ వరసిద్ధి వినాయక దేవత సన్నిధవస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతో భాద్రపదమాసే శుక్లపక్షే చతుర్థ్యాం స్థిరవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే పుణ్యనిష్ఠాయాం శుభదో శ్రీమాన్ శ్రీమదః పరమశివగోత్రః భక్తజనానాం సంరక్షణార్థం శ్రీమాన్ సుజమానస్య పరిమళో జనకులగోత్రః రవికుమార్ నామధేయః ధర్మపత్ని శివదః జనకులగోత్రోద్భవస్య రవికుమార్ నామధేయస్య ధర్మపత్ని సూర్యగంగా భవానీ నామ ధర్మపత్న్యాः నమస్కారవిద్యాభివృద్ధ్యర్థం మనోభీష్టసిద్ధ్యర్థం జనగురుగోత్రః ధరణేష్ నామధేయః నమస్కారవిద్యాభివృద్ధ్యర్థం జనగురుగోత్రః జగదీప్ నామధేయః
ఇటు ఎక్స్ట్రా లేకు.
ఎక్కడ దాకా తిప్పండి, ఇలా తిప్పండి. బ్యాంగిల్స్ కొంచెం. తిప్పండి.
సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య విద్యా. మరి ఈ యొక్క వినాయక చవితి నవరాత్రి మహోత్సవాల సందర్భంగా మన నిడదవోలు పట్టణంలో 26వ వార్డులో బాపూజీ నగర్ వీధిలో మరి భక్తులందరూ కలిసి చక్కగా ఆ వినాయక స్వామి వారి యొక్క గణపతి నవరాత్రి మహోత్సవం ఎంతో వైభవపేతంగా జరపడానికి నిశ్చయించుకుని దానికి సంబంధించిన ఏర్పాట్లను చేసుకుని ఆ గణపతి విగ్రహాన్ని తీసుకొచ్చి అక్కడ స్థాపన చేసి చక్కగా ప్రతిష్ఠ చేసి 9 రోజులు కూడా ఉదయం సాయంత్రం స్వామివారికి పూజా కార్యక్రమాలు జరిపి ఆ గణపతి అనుగ్రహంతో ఆయురారోగ్య భోగభాగ్యాలను అందరికీ అందించాలి, వారు కూడా పొందాలి అనేటువంటి సంకల్పంతో ఈ యొక్క నవరాత్రులు గణపతి నవరాత్రులు చేయడం సంకల్పించడం జరిగింది. ఈ యొక్క గణపతి నవరాత్రులు విశేషంగా ప్రతి వీధి వీధిన దేశమంతటా కూడా ఎంతో వైభవపేతంగా జరగడం చాలా విశేషం. ఎందుకంటే ఆదౌ పూజ్యో గణాధిపః, ఏ పని చేసినా, ఏ తలంపు తలంచినా, ఏ శుభకార్యం జరిగినా అశుభం కార్యం జరిగినా కూడా ముందు గణపతికి పూజ చేసుకోవడం అనేది మన సాంప్రదాయం. చరిత్రలో చెప్పిన విధంగా, పురాణాల్లో చెప్పిన విధంగా ఆ వరాన్ని ఆ పార్వతీ పరమేశ్వరులు గణపతికి ఆ ఆధిపత్యాన్ని ఇచ్చారు. ఎందుకంటే ఎటువంటి ఆటంకాలు కూడా లేకుండా ప్రతి కార్యక్రమం కూడా నిరంతరం క్షణం క్షణం విఘ్నాలు లేకుండా దిగ్విజయంగా జరగాలి అంటే గణపతిని పూజిస్తారు. నిన్ను తలచుకుని వారు కనుక ఏ కార్యక్రమానికైనా ఏ పనికైనా సరే బయలుదేరితే ప్రారంభిస్తే చక్కగా దిగ్విజయంగా జరుగుతుంది నీకు అని చెప్పనేసి ఆయనకి ఆ గణాధిపత్యాన్ని ఇచ్చి ఆయనకి కొన్ని పరీక్షలు పెట్టి ఆ పరీక్షల్లో ఆయన సాధించిన తర్వాత, విజయం సాధించుకున్న తర్వాత ఆయనకే గణాధిపత్యం ఇవ్వడం జరిగింది. ఎందుకంటే అందరికీ తెలుసు ఆ గణాధిపత్యానికి కుమారస్వామి కూడా పోటీ పడడం, ఆయనకి వాళ్ళిద్దరికీ ఆ పార్వతీ పరమేశ్వరుడు పరీక్ష చేయడం, ఆ పరీక్షల్లో ఆ యొక్క గణపతి విజయం సాధించడం, దేవతలందరూ దానికి ఒప్పుకోవడం, అప్పుడు ఆయనకి గణాధిపత్యం ఇవ్వడం అనేటువంటిది చరిత్రలో పురాణాల్లో చక్కగా చెప్పబడింది. ఆ విధంగా ఆ గణాధిపత్యం ఇచ్చిన కారణంగా మనందరము కూడా దేశ దేశ వ్యాప్తంగా ప్రజలందరూ కూడా ఎంతో ఆనందంగా ఈ గణపతి నవరాత్రి ఉత్సవాన్ని జరుపుకుని ఆ స్వామి అనుగ్రహంతో ఇక్కడ నుంచి మొదటి పండగ వినాయక చవితి నుంచి వరుసని ఇంకా అన్ని పండుగలే, సంక్రాంతి పండుగ వరకు, శివరాత్రి వరకు కూడా వరుసని పండుగలు వస్తూ ఉంటాయి. ఆ రకంగా ప్రతి జీవితం అంతా కూడా సంవత్సరం అంతా కూడా ఆ గణపతి అనుగ్రహంతో దిగ్విజయంగా విశేషమైనటువంటి నిత్య జీవన కార్యక్రమాలన్నీ జరుపుకుని ఆయురారోగ్య భోగభాగ్యాలతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని నిర్ణయించబడినటువంటి ఈ వినాయక చవితిని మన ఈ నిడదవోలు పట్టణంలో ఈ వార్డులో 26 వార్డులో కూడా దిగ్విజయంగా జరిపించడం మరి భక్తులు లాయర్ రవిస్వామి, ఇంకెవరు కమిటీ సభ్యులు ఉన్నారు, అంజిబాబు, NCN Anjibabu, ఇంటి పేరు తెలియదు, మానే అంజిబాబు స్వామి, అలాగే ఇంకా వారందరూ కూడా చక్కగా ఆ యొక్క పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఆ స్వామి అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలని కోరుతూ ఆ యొక్క వినాయకుడి పూజా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు వినాయక చవితి సందర్భంగా 26వ వార్డులోని నా బాపూజీ నగర్లో వరసిద్ధి వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వినాయక చవితి మహోత్సవాలు, గణపతి నవరాత్రి ఉత్సవాల్ని ప్రారంభించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఈ యొక్క కార్యక్రమానికి అనేక మంది సహకరిస్తూ వచ్చారండి. ప్రతి ఏడాది కూడా ఇక్కడ పిల్లలందరూ కలిసి చేయడం జరిగింది. ఈ ఏడాది ఎంతో ఘనంగా చేద్దామని ఈ వార్డులో పెద్దలందరూ కూడా కలగ చేసుకుని మన ఐతం గంగాధరరావు గారు విగ్రహాన్ని అందించారు కమిటీ వారికి. అలాగే యాత్రపు రామకృష్ణ గారు, మన మోతే వసంతరాయుడు గారు లైటింగ్ ఇతరత్ర కార్యక్రమాలన్నీ కూడా అనేక మంది భక్తులు, పాలేటి శ్రీనివాస్ గారు, ఇంకా మానే వెంకటస్వామి గారు, వీరందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి సహకరిస్తూ దిగ్విజయంగా జరగడానికి కమిటీ వారికి సహకరించారు. అందరూ కూడా ఈ 9 రోజులు కూడా ఈ యొక్క మండపానికి విచ్చేసి స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా మన వార్డు ప్రజలందరికీ కూడా తెలియజేసుకుంటూ, కమిటీ వారందరూ కూడా చక్కగా దగ్గరుండి ఈ కార్యక్రమం అయ్యేంత వరకు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అందరి మన్ననలు పొందే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించాలని కోరుతూ సెలవు.